కింద వచనం చదవండి దయచేసి, కింద వచనాలు.
ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను.
ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇవ్వలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను.
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు.
నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను.
నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింప.
ఆమె విస్తారముగా నన్ను ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడనని నీతో చెప్పుచున్నాను అనెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. విస్తారంగా నన్ను ప్రేమించింది సీమోను. విస్తారంగా నన్ను నువ్వు రాగానే, ఇంట్లోకి రాగానే నాకు నీళ్ళు ఇవ్వలేదు, కానీ ఈమె ఏం చేస్తుందంట, కన్నీళ్ళతో నా పాదాలు కడుగుతుంది, తుడుస్తుంది తల వెంట్రుకలతో. నూనె నాకు ఇవ్వలేదు, నాకు తల అంటలేదు, కానీ ఈమె ఏం చేస్తుంది, అత్తరుతో, విలువైన అత్తరుతో నన్ను అభిషేకిస్తుంది, నా పాదాల మీద పోసింది. ఈమె నన్ను విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఈమె యొక్క విస్తార పాపములు క్షమించబడి ఉన్నవని ఆయనతో చెప్పాను. నిజంగా ప్రియదేవుని, విస్తారమైన పాపాలు క్షమించబడింది. ఆ విస్తారమైన పాపాలను కడుక్కోవడానికే యేసే దగ్గరకు, జీవం గల దేవుని దగ్గరకు, యేసే దగ్గరకు ఆమె పరిగెట్టుకుంటూ వచ్చింది. ఈరోజు మనం ఎందుకు వచ్చామో తెలుసా? దేవుని మందిరానికి జీవం గల దేవుడు కాబట్టి మనం దేవుని దగ్గరకు వచ్చి ఉన్నాం. ఆయన జీవంతో కూడిన జీవం గల దేవుడు కాబట్టి, మన జీవితాల్లో మార్చగల దేవుడు కాబట్టి మనం యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాము ఈరోజు. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈమె కోరుకున్నది జీవాన్ని కోరుకుంది.
ఆమె మునుపు జీవితం ఏ విధంగా మనకు తెలియదు, మనకు ఎలాంటి ఏ విధంగా ఉందో తెలియదు. కానీ మునుపటి జీవితాన్ని దేవుడు చూడలేదు ప్రియదేని బిడ్డ. ఆమె ముందు జీవిస్తున్న జీవితాన్ని ఆయన చూడలేదు. కానీ ఇప్పుడు ఆమె ఏం చేస్తుందో, ఏ విధంగా పశ్చాత్తాపపడుతుందో, ఏ విధంగా కన్నీళ్లు కారుస్తుందో, ఏ విధంగా ఆయన అభిషేకిస్తుందో ఆయన చూశాడు. అందుకే అన్నాడు, ఆమె విస్తార పాపములు క్షమించబడి ఉన్నది. యేసుప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? మన యొక్క విస్తార పాపములు క్షమించడానికి. హల్లెలూయా. విస్తార పాపములు ఏం చేయడానికి? క్షమించడానికి యేసుప్రభువారి లోకానికి వచ్చాడు. హల్లెలూయా. నీ పాపాలు చేసిన ప్రతి పాపాన్ని కడగడానికి యేసు ప్రభువారు ఈ లోకంలో లోక రక్షకుడుగా పుట్టాడు, ఉద్భవించి అవతరించాడు. ఆయన ఒక కన్య మరియలో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన లోకంలో జన్మించాడు. ప్రియదేని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఎన్నో సంవత్సరాలు ఉన్నాం కదా, సంవత్సరాలుగా మనం జీవిస్తున్నాం, పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాం. కానీ మనం ఎలాంటి జీవితాన్ని మనం జీవిస్తున్నాం? మన దేవుడు పాపాలను క్షమించే దేవుడు. ఆయన తప్ప ఈ లోకంలో ఎవ్వరూ మన పాపాలను క్షమించలేరు. ఆయనే క్షమించే దేవుడు. హల్లెలూయా. ఆయన మాత్రమే క్షమించగల సర్వశక్తిగల దేవుడు ఆయన. నీ పాపాలను చేసిన పాపానంతటినీ క్షమించగల దేవుడు ఆయనే. ఇంకెన్నడూ ఆ పాపాన్ని జ్ఞాపకం చేసుకోడు, ఇంకెన్నడూ నువ్వు చేసిన పాపాన్ని గుర్తుపె. అందుకే చూడండి, గత కాలమంతా చేసిన పాపాన్ని ఆయన చూడలేదు. కానీ ఎప్పుడైతే ఆమె పశ్చాత్తాపంతో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవుని ఆమె అభిషేకించిందో, ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడి ఉన్నాయి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. గత జీవితాన్ని చూడలేదు ఆయన. అలా ఆమె చేసిన తప్పులన్నీ ఎత్తి చూపించలేదు. కానీ ఆమె పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో యేసయ్యని అభిషేకించింది. అది దేవుడు చూశాడు. ఆమె యొక్క విస్తార పాపాలు ఏమయ్యాయి? క్షమించాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం చేసిన విస్తార పాప, మనం చేసిన దేవునికి అయిష్టమైన కార్యాలన్నీ కూడా దేవుడు క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఎంతటి పాపినైనా దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఘోర పాపినైనా, హల్లెలూయా, ఎలాంటి వ్యక్తినైనా క్షమించడానికి సిద్ధంగా ఉన్న అలాంటి గొప్ప దేవుడు ఇంకెన్నడూ మన పాపాలు జ్ఞాపకం ఒకవేళ ఆయన జ్ఞాపకం చేసుకుంటే మనం ఎవరు నిలవలేము ఇక్కడ. నేను గడిచిన వారం చెప్పాను, మన దోషాలు చూస్తే మనం ఏమో నిలబడలేము దేవుని మందిరము, దేవుని సన్నిధిలో అన్ని పాపాలు మనం చేసాం. మన దోషాలు ఆయన చూస్తే మనం దేవుని మందిరం, దేవుని సన్నిధిలో నిలవలేము. అన్ని పాపాలు మనం చేసాం. కానీ నీ పాప రోత జీవితాన్ని, గత జీవితాన్ని, ఆ దుర్భరమైన జీవితాన్ని దేవుడు చూడలేదు. నువ్వు పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో, నేను దేవా, నేను పాపిని, నన్ను క్షమించు, నేను చేసిన ప్రతి పాపాన్ని మీ రక్తంతో కడగని ఒక చిన్న మాట ప్రార్థన చేస్తే చాలు, నీ పాపాన్ని అంతటి ఆయన క్షమించి వేస్తాడు. అందుకే ఈ పాపాత్మురాల యొక్క విస్తారమైన పాపాలు దేవుడు క్షమించాడు. ప్రియదేని బిడ్డ, ఇంకా ఆ రోజు నుంచి ఆమె ఎట్లుందో తెలుసా? ఎంతో సంతోషంతో, ఎందుకంటే ఆమె పాపాలన్నీ యేసు ప్రభువే లోక రక్షకుడే ఏం చేశాడు? క్షమించి వేశాడు. ఇక ఆ రోజు నుంచి ఆమె దిగులుగా లేదు, బాధగా లేదు, సంతోషంతో దేవుని వెంబడించి సంతోషంతో దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంది ప్రియదేని బిడ్డ. అంటే ప్రియదేని బిడ్డ, దేవుడు ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. మనం ఎలాంటి వారమో తెలుసా? మనం ఏ విధంగా ఉండాలో తెలుసా? జీవాన్ని కోరుకోవాలి మనం. ఎందుకంటే ఆయన జీవము కాబట్టి, యేసు ప్రభువే జీవం కాబట్టి మనము జీవాన్ని కోరుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. హల్లెలూయా. మూడోదిగా చూద్దాం యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము, ఇంకో స్త్రీని గురించి చూద్దాం. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 18వ మాట, Joshua chapter 2 verse 18.
నీవు మమ్మును దించిన
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి
ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి,
ఈ ఎర్రని దారమును కట్టి, నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను,
నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారినందరినీ,
నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారములో నుండి
నీ ఇంటి ద్వారములో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. మేము నిర్దోషుల మగుదుము.
మేము నిర్దోషుల మగుదము.
అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని
అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమైనను
ఏ అపాయమైనను తగిలిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులము.
మేము దానికే ఉత్తరవాదులము. హల్లెలూయా. ఇక్కడ కూడా జీవమును కోరుకొనిన రాహాబు, వీరందరి కొరకు యేసుప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు. ప్రియదేవుడు, ఒకసారి మీరు గమనించండి, వీరందరి కోసం, మనందరి కోసం యేసుప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు. ఇక్కడ మూడోదిగా జీవమును కోరుకున్న స్త్రీ ఎవరో తెలుసా? రాహాబు. ఈమె కూడా వేశ్య. హల్లెలూయా. ఈమె కూడా ఎవరు? వేశ్య. నిజంగా వీరి జీవితాలు ఎట్లా ఉన్నా ఎట్లా మార్చాడో దేవుడు ఒకసారి ఆలోచించండి ప్రియులు. ఏ విధంగా తగ్గించుకొని దేవుని నేను పాపినని వారు ఏం ఒప్పుకుంటున్నారు. ఇది చాలా అద్భుతమైన విషయం. ఈరోజు తప్పులు చేస్తున్నారు కానీ ఒప్పుకోవట్లేదు చాలామంది, పాపం చేస్తున్నారు కానీ ఒప్పుకోవట్లేదు. నేను పైకి బాగా ఏమి తెలియనట్టుగా ఉన్నారు కానీ లోపల చేసేది చేస్తూ ఉన్నారు ప్రియదేని బిడ్డ. కానీ ఇక్కడ చూస్తే వీరి జీవితాల్లో రాహాబు ఒక వేశ్య. హల్లెలూయా, హల్లెలూయా. రాహాబు ఎవరు? వేశ్య. భయంకరమైన జీవితాన్ని, అందరూ ఆమె ఇంటికి వచ్చేవారు. వేశ్య, వ్యభిచారం చేసే వ్యక్తి. ఈమె ఏం చేసింది తెలుసా? దేవుని పరిచారకు, దేవుని సేవకులు ఏం చేసింది? కాపాడింది, వారిని తప్పించింది. హల్లెలూయా.
వేగుల వారు ఏం చేశారు? వచ్చారు. ఇది రాజు పంపించాడు, వేగుల వారిని పంపించారు కాబట్టి వారు ఎక్కడున్నా మీరు కనుక్కోండి, వారిని ఇద్దరిని పంపించాడు. అంత లోపల రాహాబు దగ్గరికి ఎవరు వచ్చారు? వీరు వచ్చారు. వచ్చి ఉన్నారు. అప్పుడు తెలుసుకుందాం, ఎవరో సమాచారం పంపించారు, ఇట్లా రాజు పంపించాడు ఇద్దరిని, ఇక్కడ వీరు జాగ్రత్తగా ఉండాలని తెలుసుకున్న వెంటనే ఏం చేసి తెలుసా, ఆమె ఆ వేగుల వారిని ఏం చేసి, ఆ ఇద్దరు మనుషులు ఏం చేసింది, వారిని అటక మీద పెట్టి వారిని ఏం చేసింది, కిటికీ ద్వారా ఏం చేసింది, వారిని బయటికి పంపించింది. ప్రియదేని బిడ్డ, ఇక్కడ మనం చూస్తే 2వ అధ్యాయము 18వ మాట ఇంకోసారి చదువుదాం. 2వ 18
నీవు మమ్మును దించిన ఆ మనుష్యులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ ఇంటి వారినందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
17వ వచనం చూడండి. 17వ వచనం, ఆ మనుష్యులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక మేము నిర్దోషులం అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
నీ ఇంటి ద్వారములో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
నీ ఇంటి ద్వారంలో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషులం అగుదుము.
మేము నిర్దోషులమగుదుము. అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమైనను
అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమైనను
తగిలిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులము.
దానికి మేమే ఉత్తరవాదులము. ఎంత అద్భుతమైన విషయం. ఆమె కాదు, ఆమె రక్షించబడ్డమే కాదు, కానీ ఆమె తల్లి తండ్రి వారుకున్న బంధువులు రక్త సంబంధం అందరూ కూడా వారు ఏమయ్యారంటే రక్షించబడ్డారు. అలలు ఎంత అద్భుతమైన జీవాన్ని కోరుకున్న స్త్రీగా ఇక్కడ కనబడుతుంది. హల్లెలూయా. జీవాన్ని కోరుకున్న స్త్రీగా కనబడుతుంది. అందుకే అంటున్నాడు, నీ ఇంటి ద్వారం నుండి వెలుపలికి వచ్చేవాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషుల మగుదుము. అయితే నీ యొద్ద నింటున్న ఎవనికే గాని ఏ అపాయమును తగిలేడలా దానికి మేమే ఉత్తరవాదులము. 20 చూస్తే, నీవు మా సంగతి వెల్లడి చేసిన ఎడల నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణం విషయంలో మేము దోషులము కామనిరి. అందుకు ఆమె మీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తర్వాత ఆమె తొగరు దారమునకు కిటికీకి కట్టెను. ఎంత అద్భుతమైన వ్యక్తి చూడండి ఈమె. వారిని కాపాడింది ప్రియదేని బిడ్డ. వారిని కాపాడింది కాబట్టి దేవుడు వారి కుటుంబాన్ని అంతటిని కాపాడాడు, జీవంలోకి వారిని నడిపించాడు. ఆ ప్రాంతంలో అందరినీ కూడా నాశనం అయింది, కానీ వీరిని కుటుంబం ఏం కాలేదు, నాశనం కాకుండా దేవుడు కాపాడాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభురోజు మాటలను లోకంలో ఉన్నా కానీ లోకంలో ఉన్న భయంకర పరిస్థితికి రాకుండా దేవుడు కాపాడుతాడు. జీవాన్ని అనుగ్రహించే దేవుడు. లోకస్తులు అందరూ భయంకరమైన పరిస్థితుల్లో వెళ్తుంటారు, భయంకరమైన రోగాల గుండా వెళ్తుంటారు, కానీ నీకు అది రాదు, రాకుండా దేవుడు కాపాడుతాడు, నిన్ను రక్షిస్తాడు. ఒకవేళ వచ్చిన వాటి నుంచి విడుదల చేస్తాడు. ప్రియదేని బిడ్డ, అలా లోకస్తులాగా, లోక సంబంధమైన వ్యక్తులాగా నిన్ను పెట్టడు. లోకస్తులాగా నువ్వు బాధపడడానికి వీలు లేదు ప్రియదేవుని. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? లోకంలోను నిన్ను తప్పిస్తాడు. లోక సంబంధమైన వాటన్నిటిలో నుంచి, కష్టాల్లో నుంచి నిన్ను విడుదల చేస్తాడు. ఇక్కడ రాహాబు కూడా ఏం చేసింది? వారిని కాపాడినందుకు దేవుడు వారిని, వారి కుటుంబాన్ని ఏం చేశాడంట? రక్షించాడు. ఎంత అద్భుతమైన మాట ప్రియదేవుని బిడ్డ. నిజంగా ప్రభు నిజంగా ఎంత అద్భుతమైన వ్యక్తి. ఈమె కూడా జీవాన్ని కోరుకున్న రాహాబుగా ఉంది. హల్లెలూయా. వారి జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేశాడు. ఆమె తప్పు చేస్తుంది, పాపం చేస్తుంది, అయినప్పుడు వేశ్యగా ఉంది. అయినప్పుడు కూడా వారు రక్షించాలని, దేవుని బిడ్డలు రక్షించాలని ఆశ ఆమెలో ఉంది ప్రియదేవుని బిడ్డ. దేవుని బిడ్డలు రక్షించాలని ఒక కోరిక ఆమెలో ఉంది. అందుకే వారిని ఏం చేసి రక్షించింది. వారికి అపాయం కలగకుండా వారిని దాచిపెట్టి తిరిగి వారు వెళ్ళిపోయినాక వారిని పంపించేసింది ప్రియదేవుని బిడ్డ. దాన్ని గుర్తుగా ఒక ఎర్రటి దారాన్ని కట్టింది. హల్లెలూయా. తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, జీవం గల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి మనల్ని, మన కుటుంబాల్ని మనం ఏం చేయాలి? రక్షించుకోవాలి. హల్లెలూయా. ఆయన నమ్మితే, ఆయన మీద విశ్వాసం ఉంచితే, ఆయన మీద ఆధారపడితే మనం ఏమవుతాం? రక్షించబడతాం. నోవహు ఏం చేశాడు? తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. తన కుటుంబం కోసం తన కుటుంబంలో అందరినీ ఏం చేశాడు? నోవహు రక్షించుకున్నాడు. రక్షణ అనే ఓడను కట్టుకున్నాడు నోవహు. హల్లెలూయా. అంటే ప్రియదేవుని బిడ్డ, అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. జీవం గల దేవుని మనం కలిగి ఉన్నాం. ఈరోజు దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మన దేవుడు జీవం గల దేవుడు. ఆయన జీవం గల దేవుడు కాబట్టి మనల్ని కూడా జీవంతో నింపడానికి ఈ లోకంలో ఆయన జన్మించాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. నాలుగోదిగా చూద్దాం యోహాను సువార్త 20 అధ్యాయము, యోహాను 20:11 మాట నుంచి చూడండి.
అయితే మరియా సమాధి బయట నిలిచి
సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా
ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా
తెల్లని వస్త్రములు ధరించిన
తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు
ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన
యేసు దేహముంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను.
స్థలములో తలవైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను.
అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగా, ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదనిరి చెప్పెను.
ఆమె ఈ మాట చెప్పి వెనకతట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను
ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెదుకుచున్నావు అని ఆమెనడగా, ఆమె
ఎవనిని వెదుకుచున్నావు? ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల
నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయన ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను.
ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. చెప్పెను.
18వ వచనం చదవండి దయచేసి. 18.
మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువుని చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను.
మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువును చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పనని శిష్యులకు తెలియజేసెను. హల్లెలూయా. ఈమె కూడా జీవాన్ని కోరుకొనిన మగ్దలేని మరియా. యేసు ప్రభు చనిపోయాడు, తెల్లవారుజాము లేచింది. చూడండి ఎంత అద్భుతమైన విషయం. శిష్యులందరూ ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. కానీ ఒక లేడీ, ఒక స్త్రీ ఏం చేసింది? కొంతమంది ఆమె కలిసి ఏం చేశారంట, ఆ బరియల్ దాని అక్కడికి వెళ్ళారు కదా, ఆ సమాధి దగ్గరకు వెళ్ళారు. వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు అక్కడ సమాధి రాయి ఏమైంది? దొర్లించబడి ఉంది. ఆల్రెడీ ఆ సమాధి రాయి దొర్లించబడింది. అప్పుడు ఏం చేసింది తెలుసా? 11వ వచనం చూస్తే, అయితే మరి సమాధి బయట నిలిచి మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్పుచు సమాధిలో వంగు చూడగా తెల్లని వస్త్రం ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడు కూర్చుండుట కనబడెను. వారు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగా, ఆమె ఏం చేస్తుంది? రాయి దొర్లించబడింది. లోపల చూస్తే అక్కడ తెల్లని వస్త్రం ధరించుకున్న ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఈమె ఏడుస్తుంది, యేసుప్రభు కనబడట్లేదని ఏడుస్తుంది. అప్పుడు వారు అడుగుతున్నారు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? అలా నా ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయారయ్యా అని ఆమె ఏం చేస్తుందంటే ఏడుస్తుంది. ప్రియదేని బిడ్డ, ఈమె ఎలా అంటే తెలుసా, యేసుప్రభు వారిని, ఆ శవాన్ని, ఆయన దేహాన్ని సుగంధ ద్రవ్యాలతో వారిని అలంకరించాలని, పూయాలని వారు అక్కడికి వచ్చారు. సరే, యేసుప్రభు వారి యొక్క దేహం కనబడకపోతే ఆమె ఏం చేస్తుంది? ఏడుస్తూ ఉంది. ఎందుకంటే యేసుప్రభు వారు అక్కడ లేదు, జీవం గలవాడు లేడు అని ఆయన ఎవరు ఎత్తుకొని పోయారని ఏడుస్తుంది. ఆ దూతలు ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడుగుతూ తెల్లని వస్త్రం ధరించుకొని. ఇంకొక చోట మన కింద వచనం చూస్తే యేసుప్రభు వారు ఉన్నారు, ఆయన యేసే అని తెలుసుకోలేకపోయింది. ఆయన తోటమాలు అనుకొని ఏం చేస్తుంది? అయ్యా యేసేని ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయారు. నిజంగా ఎంత అద్భుతమైన మాట, ఎంత అద్భుతమైన స్త్రీ కలిగి ఇక్కడ చూస్తున్నాం ప్రియదేవుని. మగ్దలేని మరియ జీవాన్ని కోరుకుంది. హల్లెలూయా. యేసుప్రభువాన్ని ఎంతగానో ప్రేమిస్తుంది. ఆమె యేసయ్యని ఎంతగానో ప్రేమిస్తుంది కాబట్టి ఏం చేస్తుంది? అక్కడికి వచ్చింది. ఆ తెల్లవారుజామున ఆ చీకటిగా ఉన్నప్పుడు వారు ఏం చేస్తారంటే యేసు ప్రభువాన్ని చూడడానికి, యేసు ప్రభు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయడానికి వారు వచ్చారు. శిష్యులు అందరూ ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు శిష్యులందరూ? నిద్రపోతున్నారు. కానీ వీరు ఆ స్త్రీలు ఏం చేస్తున్నారు? ఒంటరిగా ఆ సమాధి వద్దకు వచ్చారు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఎంత అద్భుతమైన విషయం. ఈమె జీవాన్ని కోరుకొనిన మగ్దలేని మరియగా మనం చూస్తున్నాం. ఈమె మనసులో ఒకటే ఆశ ఉంది, యేసయ్య నేను చూడాలి, యేసయ్య నేను చూడాలి, యేసయ్యని ఎంతగానో ప్రేమిస్తుంది కాబట్టి యేసయ్యని చూడాలి, యేసయ్య దేహాన్ని సుగంధద్రవ్యాలు పూయాలని ఆశ కలిగి ఉంది ప్రియదేని బిడ్డ. నిజంగా చూడండి, కింద వచనంలో మనం చూస్తే చూడండి 20 అధ్యాయము, ఇందాక మనం చదువుకున్నాం 15వ వచనం చూడండి దయచేసి, 15వ వచనం.
యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు?
అమ్మ ఎందుకు ఏడ్చున్నావు, ఎవనిని వెతుకుచున్నావు అని
ఎవనిని వెదుకుచున్నావు అని ఆమె నడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల
అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయన్ని ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను.
ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను.
ఎంత అద్భుతమైన మాట. ఇక్కడ యేసుప్రభు వారు చనిపోయాడు కదా, చనిపోయాడు. అయితే ఈమె మనసులో ఎంత ఆశ ఉందంటే, యేసుప్రభు వారిని ఎవరైనా మోసుకుపోతే నేను ఆయనను ఏం చేస్తాను, నేను ఎత్తుకొని పోతాను. మోయగలరా స్త్రీలు? శవాలుగా చనిపోయిన వారు చాలా బరువుగా ఉంటారు, ఎవరు మోయలేరు, ఒకరు మోయలేరు, నలుగురు పట్టుకుని నలుగురు 5 మంది పట్టుకుంటారు, అంత బరువుగా ఉంటారు. కానీ ఈమె ఎంత అద్భుతమైన మనసు కలిగి ఉందంటే, ఎవరైనా ఎత్తుకుపోయారేమో యేసయ్యని, నేను వచ్చి ఆయన ఏం చేస్తాను, ఎత్తుకొని పోతాను, మీరు చెప్పండి అయ్యా ఎక్కడ పెట్టారు యేసయ్యనని. ఆమె ఏం చేస్తుంది, నేను ప్రభువును మోసుకొని వెళ్తాను, నేను ప్రభువును ఎత్తుకొని పోదునని చెప్పెను. అప్పుడు యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీయుడు భాష రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడిని అర్థము. యేసు ఆమెతో, నేను ఇకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరులకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడు మీ దేవుడైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పుమనెను. హల్లెలూయా. ఇంకా నేను యేసయ్య దగ్గర పైకి వెళ్ళలేదు, నన్ను ముట్టుకోవద్దు అన్నాడు. మగ్దలేని మరియ 18వ వచనం చూస్తే, మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. యేసు ప్రభువారు ఏం చేశాడు? లేచాడు, పునరుత్థానుడు అని ఏం చేశాడు తెలుసుకొని ఆమె ఏం చేసింది, శిష్యులకు వెళ్ళి ఈ సంగతి తెలియచెప్పింది. మగ్దలేని మరియ జీవాన్ని కోరుకుంది కాబట్టే యేసు ప్రభువారంటే సమాధి దగ్గరికి ఎట్లా వచ్చింది, పరిగెట్టుకుంటూ వచ్చింది. హల్లెలూయా. యేసయ్య ఆయన దేహం కనపడకపోతే ఏం చేస్తుంది, ఏడుస్తుంది. యేసయ్యని ఎవరో ఎత్తుకుపోయారు, నేను మోసుకెళ్తాను, ఆయన ఎత్తుకుపోతానని ఎంత అద్భుతమైన మనసు కలిగిందో ప్రియదేని బిడ్డ. ప్రియదేని బిడ్డ, ఈమె కూడా జీవాన్ని కోరుకున్న స్త్రీ. మొట్టమొదటిగా ఎవరు?
సమరయ స్త్రీ కూడా జీవాన్ని, రెండవదిగా పాపాత్మురాలైన, మూడవదిగా రాహాబు స్త్రీ, నాలుగవదిగా మగ్దలేని మరియా. హల్లెలూయా, హల్లెలూయా. వీరు నలుగురు కదా, వీరు నలుగురు ఒక భయంకర పరిస్థితిలో ఉన్నారు. కానీ దేవుని ఎంతగానో వారు ప్రేమిస్తున్నారు. విస్తారంగా దేవుని ప్రేమించారు, విస్తారంగా దేవుని వారు ప్రేమించారు. కాబట్టి వారి జీవితంలో దేవుడు ఏం చేశాడు? వారిని గొప్పగా ఆశీర్వదించాడు, వారిని దీవించాడు. హల్లెలూయా. అందుకే యేసుప్రభు వారు చనిపోయేటప్పుడు ఆ సిలువ దగ్గర వీరందరూ ఉన్నారు. దాదాపు పరిశుద్ధ గ్రంథంలో మరియలు 8 మంది ఉన్నారు. ఎంతమంది? 8 మంది. పరిశుద్ధ గ్రంథంలో 8 మంది మరియలు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మొట్టమొదటిగా సమరయ స్త్రీ జీవమును కోరుకున్న స్త్రీ, రెండోదిగా పాపాత్మురాలైన స్త్రీ, మూడోదిగా రాహాబు, నాలుగోదిగా జీవమును కోరుకొనిన మగ్దలేని మరియా. యేసుప్రభు చనిపోయిన తర్వాత కూడా ఆమె యేసయ్యను ఎంతగానో ప్రేమిస్తుంది. అందుకే తన దేహాన్ని సుగంధ ద్రవ్యాలు పూయాలని తెల్లవారుజామున ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఆమె యేసుప్రభు వారి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఎంతగా ప్రేమిస్తుందో ఒకసారి ఆలోచించండి. అంటే అందుకే మరియకు ఏం చేశాడు? యేసయ్య కనపడ్డాడు. ఆయన లేచిన తర్వాత మొట్టమొదటిగా ఎవరు చూశారు? మరియా, మగ్దలేని మరియా చూశాడు. హల్లెలూయా. ఆమె దగ్గర నన్ను ముట్టుకు, నా దగ్గర రావద్దు, నేను ఇంకా పని ఉంది, నాకు ముట్టుకో, మీరు వెళ్ళి చెప్పండి నేను లేచాను అని. హల్లెలూయా. ఆమె వెళ్ళి శిష్యులకి ఏం చేసింది? చెప్పింది, యేసుప్రభు వారు లేచాడు, పునరుత్థానుడై లేచాడని ఒక స్త్రీ ఏం చేసింది? సువార్త ప్రకటించింది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు ఎలాంటి దేవుడు? జీవం గల దేవుడు మన దేవుడు. కాబట్టి జీవం గల దేవుని పూజిస్తున్న మనం కూడా ఆ విధంగా జీవించాలి. హల్లెలూయా. మరణాన్ని కోరుకోవద్దు. మరణం ఏంటో తెలుసా? అపవాది చేసే పనులు, అపవాది పని చేసే పనులు మనం చేస్తే మనం కూడా ఏమవుతాం? మరణిస్తాం, శాపగ్రస్తులుగా మారుతాం, భయంకరమైన వ్యక్తులుగా మారిపోతాం. జీవం గల దేవుని మనం కొలిస్తే జీవం గల వ్యక్తులుగా మనం కూడా మారుతాం. ప్రియదేని బిడ్డ, ఈ లోక సంబంధమైన వారిగా మనం ఉండము. మనకు ప్రత్యేకమైన రీతిలో మనం ఉంటాము. అన్యులాగా మనం జీవించము. ఒక ప్రత్యేక రీతిలో దేవుని వెంబడిస్తున్న బిడ్డలుగా మనం ఉంటాం. ఇక్కడ మనం చూస్తే వీరందరూ కూడా సమరయ స్త్రీ, వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ, రాహాబు, వీళ్ళందరూ కూడా భయంకర పాపంతో కూడిన జీవితాన్ని జీవించిన వారే. కానీ ఎప్పుడైతే యేసే దగ్గరకు వచ్చి వాళ్ళు యేసయ్య దగ్గరకు వచ్చి వారు దేవుని పూజించారో, దేవుడు వారి యొక్క పాపాలు ఏం చేశాడు? క్షమించి వేశాడు. వారి యొక్క విస్తారమైన పాపాలు ఏమయ్యా? క్షమించబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు అలాంటి జీవితాన్ని, జీవాన్ని కురిపించే దేవుడుగా ఉన్నాడు. నేను దేవుడిచ్చే నీళ్లు తాగితే కదా, జీవజల నీళ్ళు మనం తాగితే మనం ఏమిస్తాడంటే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. మనం ఆ నీళ్ళను కోరుకోవాలి. హల్లెలూయా. ఈ సమరయ స్త్రీ ఏం చేసింది? తృష్ణతో ఉంది, దాహంతో ఉంది. ఇది ఎప్పుడైతే యేసు దగ్గరికి వచ్చిందో ఆయన ఇచ్చే నీళ్ళు తాగిన వెంటనే ఆయన ఏం చేశాడు? ఏం చేసింది ఆమె? ఆ కుంటను వదిలేసి ఏం చేసింది? పరిగెట్టుకుంటూ వెళ్ళింది. ప్రియదేని బిడ్డ, ఆమె జీవితాన్ని మార్చుకుంది. ఆమె అందరిలాగా లేదు, ఆమె ఒక ప్రత్యేకమైన రీతిలో ఆమె జీవించింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి మాటలు దీవించింది కాక. చిన్న ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. ప్రియదేని బిడ్డ, ఈరోజు మన పరిస్థితి ఏంటి? నీకు జీవం కావాలా, మరణం కావాలా అని ప్రభు ఈరోజు అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, జీవాన్ని మనం కోరుకుంటే నిజంగా దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయన జీవము గల దేవుడు. సమరయ స్త్రీ ఒక భయంకరమైన పాపంతో జీవించిన ఆమె ఎప్పుడైతే యేసు ప్రభు వారు దగ్గరికి వచ్చిందో, మాట్లాడిందో, ఆయన మాటలు వినిందో, ఆమెకు ఆమె అద్భుతమైన ఆ పాపాలన్నీ కూడా ఆమె క్షమించి వేశాడు. ప్రియదేని బిడ్డ, వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ, వ్యభిచారం చేస్తున్న స్త్రీ యేసే పాదాలను తాకగానే, యేసేని అభిషేకించిన వెంటనే ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయి. రాహాబు అలాగే విధంగా మగ్దలేని మరి వీరందరూ కూడా జీవాన్ని కోరుకున్న స్త్రీలుగా ఉన్నారు, జీవాన్ని కోరుకున్న వ్యక్తులుగా ఉన్నారు. అందుకే వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు, మనం జీవాన్ని కోరుకుంటున్నామా, మరణాన్ని కోరుకుంటున్నామా? రాహాబు, మగ్దలేని మరియ ఏ విధంగా జీవాన్ని వారు కోరుకున్నారో ఈరోజు మేము కూడా ఆ విధంగా జీవాన్ని కోరుకునే వారిగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి అయ్యా. మాలో నిర్లక్ష్యతనాన్ని తీసివేయండి అయ్యా. మీ బిడ్డలుగా, మీ కొరకు జీవించే బిడ్డలుగా తండ్రి, మీ రాజ్య వ్యాప్తి కొరకు పనిచేసే వారిగా మా అందరినీ తయారు చేయండి అయ్యా. మీ కృప చూపించండి. లోకం భయంకరమైన తండ్రి పరిస్థితులు కూడా వెళ్తుంది, భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నారు లోకస్తులు. అయితే మేము ఆ విధంగా కాకుండా తండ్రి, మేము ప్రత్యేకంగా తండ్రి వారికి వ్యతిరేకంగా తండ్రి విరోధంగా తండ్రి మేము వారిలాగా కాకుండా నైనా మేము ఒక సపరేట్గా తండ్రి మేము జీవించడానికి కృప చూపించండి అయ్యా. మీ బిడ్డలుగా మనం చేయండి నాయన, మీ కృపను అనుగ్రహించండి అయ్యా. మీ సన్ని చేత ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపించండి. విన్న వాక్యాన్ని మా హృదయంతలుగా ఫలింప చేయండి అయ్యా. సాతాను ఆ మాట దొంగలించకుండా వాని పన్నాంగాలను యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కార్యాన్ని జరిగించండి నాయన. బిడ్డలు వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ మేల చేత నింపి నడిపించండి అయ్యా. మీ కార్యాలు జరిగించండి నాయన. లైవ్లో వీక్షణ వారితో కూడా మీ సన్నిధించండి అయ్యా. మీ కృప చూపించండి. వారిని కూడా మీరు అత్యధికంగా ఆశీర్వదించండి అయ్యా. మీ సాన్ని దయచండి. ఈరోజు ఎంతమంది అయితే అనారోగ్యాల చేత తండ్రి ఇబ్బందులు, ఇరుకులు తండ్రి భయంకర పరిస్థితులు కూడా వెళ్తున్నారు, వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి ఇబ్బందులన్నీ తొలగించండి నాయన. తన గొప్ప దేవ, వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించండి నాయన. మీ బిడ్డలుగా వారిని తయారు చేయండి అయ్యా. మీ సన్నిధితో నింపి నడిపించండి. మీ కార్యాలు జరిగించమని, వెళ్తూ కూడా వెళ్తూ మీ సన్నిధించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.